బ్రదర్, ఈ వీడియో చూసిన తర్వాత మీరందరూ ఖచ్చితంగా ఇదిరా బాలయ్య లెవెల్ అంటే, ఇదిరా బాలయ్య క్రేజ్ అంటే, ఇది బాక్స్ ఆఫీస్ డిస్ట్రక్షన్ అంటే, ఇది మనకు కావాల్సిన క్రేజ్ అంటేను, ఇది అఖండ 2కున్న క్రేజ్ వచ్చేసి అనేది ఖచ్చితంగా అయితే అంటారనమాట. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. సో మీరు బాలయ్య బాబు అభిమాని అయితే కామెంట్ సెక్షన్లో జై బాలయ్య అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి. నా సారీ అన్న. బ్రదర్, ఈ వీడియో చూసిన తర్వాత మీరందరూ వచ్చేసి ఖచ్చితంగా జై బాలయ్య అంటారు. ఇదిరా బాలయ్య అంటే, ఇదిరా క్రేజ్ అంటే, ఇదిరా లెవెల్ అంటే, ఇదిరా మా బాలయ్య బాబు లెవెల్ క్రేజ్ అని చెప్పేసి అయితే ఖచ్చితంగా అయితే అంటారు అనమాట. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ మీరు బాలయ్య బాబు ఏమన్నా అయితే జై బాలయ్య అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో మనకి రాయలసీమ రారాజు, రాయలసీమ సింహం, సీమ సింహం అని చెప్పేసి బాలయ్య బాబుకి ఎప్పటి నుంచో ఒక పేరు అయితే ఉందన్నమాట. అలాగే బాక్స్ ఆఫీస్ బొనాన్జా అయితే అని అయితే మనం బాలయ్య బాబుని అయితే పిలుస్తూ ఉంటాం. ఎందుకంటే ఆయన క్రియేట్ చేసిన రికార్డ్స్ కావచ్చు, రివార్డ్స్ కావచ్చు, కలెక్షన్స్ కావచ్చు, బాక్స్ ఆఫీస్ డిస్ట్రక్షన్ కావచ్చు, అలాంటిది. సో ఇప్పుడు AKHANDA 2 మీద సేమ్ హైప్ అయితే మనకి ఓ రేంజ్లో అయితే ఉంది. సో మరి ఈ అఖండకు సంబంధించిన సీడెడ్ బిజినెస్ గురించి మనం అయితే ఇప్పుడైతే మాట్లాడుకుందాం. ఏ హీరో కానీ, ఏ సీనియర్ హీరో కానీ, ఏ టీఎఫ్ఐలో పాన్ ఇండియాకి రిలీజ్ అయిన క్రేజ్ కానీ, సో ఏది కూడా బాలయ్య బాబుకి సమానమైతే అవ్వదన్నమాట. సో ఇప్పుడు మనం కానీ చూసినట్లయితే సీడెడ్ ప్రీ రిలీజ్ బిజినెస్ వచ్చేసి టాప్ 3లో మనం బాలయ్య బాబు AKHANDA 2 అయితే ఉందన్నమాట. సో టాప్ 1 కానీ చూసినట్లయితే మనకి RRR movie అయితే ఉంది. టాప్ 2లో PUSHPA 2 అయితే 30 కోట్లు అయితే ఉందన్నమాట. ఆ తర్వాత ఆ బెంచ్ మార్క్ని అలాగే ఆ రేంజ్ బిజినెస్ని, ప్రీ రిలీజ్ బిజినెస్ని మనకి అఖండ 2కు మాత్రమే చెందింది. AKHANDA 2 prerelease business వచ్చేసి 25 to 27 crore ratio అయితే ఉందన్నమాట సీడెడ్లో. సో సీడెడ్ అంటే రాయలసీమ 4 డిస్ట్రిక్ట్లతో పాటు మనకు నెల్లూరు కొంత భాగం అయితే ఉంటుంది, బళ్ళారి కొంత భాగం అయితే ఉంటుంది అనమాట. సో ఈ సీడెడ్లో ఓ రేంజ్లో మనకి Balayya Babu pre release business అయితే చేశాడు. సో మనకి RRR ఏ రేంజ్ మూవీ, ఆ తర్వాత PUSHPA 2 ఏ రేంజ్ మూవీ, ఆ తర్వాత ఆ రేంజ్ మనకి ప్రీ రిలీజ్ బిజినెస్ చేయడం అఖండ 2కే సాధ్యమైతే అయిందనమాట. సో ఇది ఒక ఖచ్చితంగా ఒక చరిత్ర. అండ్ అలాగే బాలయ్య బాబు క్రేజ్ని, స్టామినాని, ఆయనకు ఉన్న కెపాసిటీని, సీడెడ్లో ఏ రేంజ్లో ఆయనకున్న ఫాలోయింగ్నో ఈ సీడెడ్ బిజినెస్ వచ్చేసి ఇంకోసారి నిరూపించిందనమాట. సో 27 కోట్ల మనకి కేవలం ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందంటే సీడెడ్లో ఏ రేంజ్ కలెక్షన్స్ రావాలో ఇంకైతే మీరైతే ఊహించుకోండి అనమాట. సో ఇది అఖండ 2కున్న క్రేజ్. సో మరి ఈ సీడెడ్ బిజినెస్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.